హాయ్ అండి, welcome to my channel. రేపు నాగుల చవితి కదండి. రేపు మనం పుట్ట దగ్గరికి తీసుకెళ్లాల్సిన కొన్ని వస్తువులండి. పసుపు అండి, కుంకుమ, అక్షింతలు. మనం అక్కడ ముగ్గేయడానికి బీపిండి అండి. బీపిండి మర్చిపోకుండా తీసుకెళ్ళాలండి. కొంతమంది అయితే బీపిండిలో కొంచెం షుగర్ కలిపి పుట్ట మీద వేస్తారండి, అది కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా అక్కడ మనము దీపారాధన చేయడానికి ఒక 2 ప్రమిదలు, ఒత్తులు పెట్టుకోవాలండి. దాంట్లోకి మనకి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏమైనా తీసుకెళ్ళొచ్చండి. నువ్వుల నూనె అయితే మళ్ళీ తిప్పి తీసుకురాకూడదు కాబట్టి కొంచెం తీసుకెళ్తే సరిపోతుంది. అక్కడ మనం వేయటానికి తమలపాకులండి. అంతేకాకుండా పూజలో ఉపయోగించుకోవడానికి పూలు, సీతాఫలం కూడా మంచిదండి. సీతాఫలం తీసుకెళ్ళి సీతాఫలంలో కూడా పుట్టలో వేస్తే మంచిదండి. దాంతోపాటు ఆవు పాలు అయితే కంపల్సరీగా తీసుకెళ్ళాలండి. వీటన్నిటితో పాటు ఇంకోటండి, ఎగ్ అండి, అంటే గుడ్డు అండి. గుడ్డు తీసుకెళ్ళాలండి. గుడ్డు తీసుకెళ్ళేసి అందులో కూరలో వేయకూడదండి, పైన పెట్టాలన్నమాట, అంతేనండి. ఇంకోటి ఏంటంటే నువ్వులు ఉండండి, అంటే చిమిలి అనమాట. ఇవి అయితే కంపల్సరీగా మనం పుట్ట దగ్గర తీసుకెళ్ళాల్సిన మెయిన్ థింగ్స్ అండి.